హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేనైతే నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరైతే బాగున్నారా? నేనైతే మస్తు ఉన్నా ఫ్రెండ్స్. అందరైతే బాగున్నారా? ఏమేం చేసుకున్నారు ఫ్రెండ్స్? అందరూ వంటలు అయితే అయినాయా? మా వంట అయితే అయ్యింది ఫ్రెండ్స్. అన్నము, టమాటా చారు. ఇక్కడ వచ్చి పాపకైతే వేడి నీళ్ళు పెట్టిన, చాయ్. ఇక్కడ వచ్చేసి పాపకి పాలు. ఇక అంతే ఫ్రెండ్స్. ఇక నేనైతే ఏం చేయలేదు. చింతపండు చట్నీ చేసిన, టమాటా చారు చేసిన. ఇక మా ఆయన అయితే తిని డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. పాప అయితే తిన్నది, పడుకున్నది ఫ్రెండ్స్. స్నానం అయితే చేపించిన. అందరైతే ఏమేమి చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరైతే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియోలు అయితే ఇక ఎక్కువ వస్తలేవు, షార్ట్ వీడియోస్ అయితే వస్తున్నాయి. ఇక ఫుల్ వీడియోకి అయితే ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. అందుకనే ఫుల్ వీడియో మీద అంత ఇంట్రెస్ట్ ఉండలేదు. షార్ట్ వీడియోస్ అయితే అది 1K 2K అట్లా పోతుంది. ఆ షార్ట్ వీడియోస్ చేస్తున్నా నేను మా ఆయన కలిసి అయితే. అందరైతే కొంచెం అయితే నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 500కి దగ్గరలో ఉన్నాను. నన్నైతే ఇంకా ముందరికి తీసుకుపోండి ఫ్రెండ్స్. అది మీ దయ. మీరు ముందరికి తీసుకపోతేనే నేను ముందరికి పోతా, మీరు తీసుకుపోకుంటే నేను పోలేను ఫ్రెండ్స్. అందరైతే నాకు Lucky Archana videos అందరూ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు కావాలి. ఇవైతే సొంగలు అంటారు ఫ్రెండ్స్. దీంట్లోనైతే బాహుబలి రోల్ అంటే ఇవి కొత్తగా వచ్చినాయి. ఇక్కడైతే చికెన్ 65, ఇక్కడ మ్యాంగో చాక్లెట్లు, ఇక్కడ పుల్లారెడ్డి, అక్కడ బూమారు. ఇదైతే కొత్తగా తెచ్చిన ఫ్రెండ్స్. ఇక నైట్ అయితే నేనైతే స్టాక్ అయితే తీసుకొచ్చిన, స్టాక్ అయితే అయిపోయింది. ఇక లేదు కదా అందుకని తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక ఇప్పుడే ఇంటర్వెల్ టైం అయితే అయ్యింది. ఇక్కడైతే పాప పడుకున్నది, తిన్నది, పడుకున్నది ఈరోజు. ఇక ఓకే అండి, ఇక ఈ నైట్ అయితే మన వంటలు అయితే స్టార్ట్ అయినాయి. వంటలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. నేనైతే వంట అయితే చేసిన, మీరైతే చేసిరా. ఇక మేమైతే ఇక వంట అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే తినడమే. ఇక పాపకైతే తినిపెట్టాలి. పాపకు తినిపించి నేనైతే తినాలి ఫ్రెండ్స్. ఇక పొద్దుగాలకి ఏం కూరగాయలు ఉన్నాయి? ఒకరికే లేనట్టుంది. ఇప్పుడైతే మా అన్నము వేడి వేడి ఎగ్ కర్రీ. ఓకే అండి, ఇంకా ఇప్పుడైతే పాపకైతే అన్నం అయితే పెడతా ఫ్రెండ్స్, తినిపిస్తా తనకైతే. 7 అయిపోయింది కదా టైము.
ఇక ఈ అన్నం అయితే తినిపెట్టాలి. తిని తనైతే ఆడుకుంటుంది. నైట్ అయింది కదా, షాప్ అయితే ఇంకా క్లోజ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక 9 వరకు అయితే క్లోజ్ చేయము, 9 తర్వాతనే క్లోజ్ చేస్తాను నేనైతే. ఎందుకంటే గల్లీలో పిల్లలు ఉంటారు కదా, గల్లీలో పిల్లలు వస్తారు. ఇక ఇక్కడైతే చాయ్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాయ్ తాగి పాపకైతే అన్నం అయితే తినిపిస్తా. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నాకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. నన్నైతే ఇంకా ముందర తీసుకుపోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Lucky Archana వీడియోస్ అయితే అందరు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇక ఇదే ఈరోజు అయితే నా వీడియో. రేపైతే ఇంకా మంచి వీడియోతో మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. రేపైతే ఒక చోటుకి వెళ్తున్నాము, చూపిస్తాను అది కూడా. సరే మళ్ళీ అందరికీ బాయ్, అందరికైతే గుడ్ నైట్ ఫ్రెండ్స్.